Hi hello yes welcome to Shanmukha ruchulu. మనం ఈరోజు చేసుకోబోతున్న రెసిపీ వచ్చేసి kothimeera spaghetti pasta అండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళందరూ ఎంతో ఇష్టంగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఈవినింగ్ స్నాక్స్ లాగా తినే ఈ రెసిపీని ఎలా చేద్దామో ముందుగా వీడియోలోకి వెళ్ళి చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి పాస్తా మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలండి. నేను ముందుగానే వాటర్ పోసుకొని వాటర్ హీట్ ఎక్కాక 2 టీ స్పూన్ల ఆయిల్, కొంచెం ఉప్పు వేసుకొని తర్వాత పాస్తా వేసుకున్నానండి. ఈ స్పగటీ పాస్తాని సైడ్ నుంచి వేసుకోవాలండి. నెమ్మదిగా ఉడుకుతూ లోపలికి వచ్చాక 10 మినిట్స్ ఉడికించుకోవాలండి. మామూలు పెన్నే పాస్తా అవైతేనే మామూలు డైరెక్ట్గా వాటర్లో వేస్తారండి. ఇవి లోపలికి వచ్చిన తర్వాత 10 మినిట్స్ ఉడికించుకోవాలండి. ప్యాకెట్ మీదే ఉంటుందండి ఎంతసేపు ఉడికించుకోవాలి అనేది. 10 మినిట్స్ ఉడికిన తర్వాత స్టవ్ ఆపేసుకొని ఒక గిన్నెలోకి జాలి గట్టిలోకి వంచేసుకోవాలండి. వాటర్ ముందుగానే పారబోసుకోవద్దండి, అవసరమైతే మధ్యలో వాడుకోవచ్చండి వాటర్ని. ఇది పక్కకు పెట్టేసుకోవాలండి. ఇలా ఒక జాలి గట్టిలోకి వంచేసుకున్న తర్వాత పాస్తాని చల్లార్చుకోవడానికి పక్కకు పెట్టేసుకోవాలండి. ఆయిల్ వేసుకోవడం వల్ల ఒకదానికొకటి అతుక్కోకుండా వస్తాయండి. తర్వాత ఇప్పుడు కొత్తిమీర, చిన్న అల్లం ముక్క చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఒక 5-6 వెల్లుల్లిపాయ రెబ్బలు, 2 పచ్చిమిరపకాయ ముక్కలు తీసుకొని అందులోకి ఒక 2 పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయ రెబ్బలు, అల్లము వేసుకున్న తర్వాత ఒక హాఫ్ కట్ట కొత్తిమీర తీసుకోవాలండి. నేను తీసుకున్న పాస్తా హాఫ్ కేజీ అండి. హాఫ్ కేజీ పాస్తాకి ఒక హాఫ్ కట్ట కొత్తిమీర వేసుకున్నానండి. మీకు ఇంకా ఫ్లేవర్ కావాలని కూడా కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలండి. ఇది పక్కకు పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ అదే ప్యాన్ హీట్ ఎక్కించుకోవాలండి. అది హీట్ ఎక్కాక దాంట్లోకి ఒక 4-5 టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఒక 4-5 టీ స్పూన్లు ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ బటర్ వేసుకోవాలండి. మా వీడియో కనుక కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయండి. బటర్ వేసుకున్న తర్వాత బటర్ కూడా కరిగింది అనుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న పెద్ద ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేయించుకోవాలి. బాగా పచ్చివాసన పోయేంత వరకు ఒక 75% బాగా వేయించుకోవాలండి, కలర్ చేంజ్ అయ్యేంత వరకు. ఎంతో టేస్టీగా ఉండి kothimeera spaghetti pasta morning బ్రేక్ఫాస్ట్గా తినచ్చండి, ఈవినింగ్ స్నాక్స్ లాగా తినచ్చండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళందరూ ఎంతో ఇష్టంగా తింటారండి. ఇప్పుడు ఉల్లిపాయ వేగింది అనుకున్న తర్వాత ముందుగా తీసుకున్న కొత్తిమీర పేస్ట్ వేసుకోవాలండి. ఇందులోనే అల్లం వెల్లుల్లి వేసాం కాబట్టి ముందు వెల్లుల్లిపాయ ముక్కలు ఏమీ అవసరం లేదండి. ఇది కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు ఒక 2-3 నిమిషాలు వేయించుకోవాలండి. ఒక 2-3 నిమిషాలు వేగింది అనుకున్న తర్వాత అందులోకి చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలండి. ఒక half tea spoon chilli flakes, తర్వాత 1 టీ స్పూను మిరియాల పొడి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అవసరమైతే ఉప్పు వేసుకోవచ్చండి, లేకుంటే నేను పాస్తా ఉడికించుకునేటప్పుడు ఉప్పు వేసాను కదండి, ఇక్కడ నేనేం మళ్ళీ ఉప్పు వేయలేదండి. ఇప్పుడు అన్నీ కలిసేటట్టు బాగా కలుపుకున్న తర్వాత ముందుగా ఉడికించుకున్న పాస్తా వేసుకోవాలండి. నేను తీసుకున్న పాస్తా spaghetti pasta అండి. మీ దగ్గర ఏ పాస్తా ఉంటే అది వేసుకోవచ్చండి. ఇప్పుడు కొత్తిమీర పేస్ట్ అంతా పాస్తాకు పట్టేటట్టు కలుపుకోవాలండి. అవసరమైతేనే పాస్తా ఉడికించుకున్న వాటర్ వేసుకోవచ్చండి. వేసుకొని అంతా కలిసేటట్టు బాగా కలుపుకున్న తర్వాత పైనుంచి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే రెడీ అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. Thank you for watching.